దేవుని కృప కలిగిన నామంలో అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. మరొక వాగ్దానం వినడానికి దేవుడు మనందరికీ ఇచ్చిన గొప్ప కృప. లేఖన భాగాలు తెరిచి సామెతలు తొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనము, నీవు జీవించు సంవత్సరములు అధికమగును. The years of the life shall be increased. Praise Lord. మరణము మనల్ని అనేక రకాలుగా కృంగదీసే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా మరణానికి భయపడుతూ ఉంటారు. సంవత్సరాలేమో రోజుల వలె గతించిపోతున్నాయి కదా. మరి మన జీవితాల్లో ఆశీర్వాదం పొందుకోలేక, సమాధానం పొందుకోలేక, పాస్టర్ గారు నేను ఎంతకాలం బ్రతుకుతానో అర్థం కావట్లేదు, కృంగిన స్థితిలో ఉంటున్నాను అని ఎంతగానో బాధపడుతున్నారేమో. నిజమే, సాతాను గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదుమని వెతుకుచూ తిరుగులాడుచూ ఉంటున్నాడు. అందుకే ఈరోజు అనేక ఆత్మహత్యలు చూస్తున్నాము. వారి రోజులు పూర్తవకముందే మరణిస్తున్న సంఘటనలు చూస్తున్నాం. భయంకరమైన రోడ్డు యాక్సిడెంట్లు, అలాగే సూసైడ్ చేసుకుని చనిపోవడాలు, ఆత్మహత్యలు మన కళ్ళ ముందు మనము చూస్తూ ఉంటున్నాము కదా. మరి మన సంవత్సరాలు ఇంక్రీజ్ అవడం మానేసి, పెరగడం మానేసి మన లైఫ్ స్పాము తగ్గిపోతున్నట్లుగా కనపడుతుంది. మీరు ఎప్పుడైనా గమనించారా? ఎందుకు చనిపోతున్నారు? రోడ్డు మీద కనిపిస్తున్న బ్యానర్లో చాలా తక్కువ వయసు కలిగిన వాళ్ళే మరణిస్తున్నారని, చాలా యంగ్ లైఫ్లో ఉంటున్న వాళ్ళే మరణిస్తున్నారు అన్న మాటలు చూస్తున్నాము కదా. ఎందుకు వీళ్ళు మరణిస్తున్నారు? వారి సంవత్సరాలు అధికం అవ్వట్లేదా? ఎందుకు వారి మధ్యలోనే ఆగిపోతున్నారు? జాగ్రత్త. ఈ సాతాను నీ జీవితాన్ని పాడు చేయాలని, నీ బ్రతుకుని పాడు చేయాలని, నీ సంవత్సరాలు నీకు దేవుడు ఇచ్చిన ఆయుష్ ప్రకారం అది పూర్తయ్యేంత వరకు కాకుండా మధ్యలోనే నీ కుటుంబం మీద దాడి చేసే ప్రయత్నం చేస్తున్నాడు. నీ కుటుంబాన్ని నాశనము చేసే ప్రయత్నం చేస్తూ ఉంటున్నాడు. అయితే నీవు జీవించే సంవత్సరంలో అధికము అవ్వబోతున్నాయి. ఆమెన్. నీ బ్రతుకులో, నీ కుటుంబంలో ఏ సాతాను కార్యాలు కూడా పని చేయడానికి అవకాశం ఉండకూడదు. దేవుడు నీకు మంచి ఆరోగ్యమును అనుగ్రహించబడునుగాక. ఎందుకు చనిపోవాలనుకుంటున్నావు? నా జీవితంలో అనేక శ్రమలను, బాధలను, కష్టాలను నేను అనుభవిస్తున్నాను కాబట్టి చనిపోవాలా? ఏ ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీ భారమంతా కూడా నా మీద వేయమని చెప్పలేదా? ఎందుకు ఏడుస్తూ ఇంకా ఇంకా డిప్రెషన్ బారిన పడుతూ ఉంటున్నావో? నీ అప్పులు తీరే రోజు రాబోతుంది. నీ అప్పులు కానీ, నీ ఈఎంఐ సమస్యలు కానీ, నీ హౌస్ లోన్స్ కానీ, నీ ఆర్థికపరమైన ప్రతి సమస్య పోయే రోజు ఉంది. దేవుని మీద నీ భారముంచు. నీ రోగము, నీ బలహీనత, నీ ఇబ్బంది, నీ వేదన, ఏ బీపీ అయినా, షుగర్ అయినా, గుండె సమస్య అయినా, నడువు నొప్పి అయినా, కడుపులో ఇన్ఫెక్షన్లు అయినా, థైరాయిడ్ సమస్యలైనా, నరాల బలహీనత అయినా, వాటెవర్, ఏ రోగంతో బాధపడినా, ఏ క్యాన్సర్తో బాధపడినా, ఏ పీసీఓడి సమస్యతో బాధపడినా, అనేక రకాలైన ఇబ్బందులతో నువ్వు బాధపడుతూ ఉంటున్నా సరే, దేవుడు నీకు విడుదల కలుగు చేస్తాడు. నీ సంవత్సరంలో అధికమయ్యేలాగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ కుటుంబ సమస్య కావచ్చు, జాబు కోసము, ఇల్లు కోసము, వివాహం కోసము, చదువు కోసము, నీటి సీటు కోసము, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసము, గవర్నమెంట్ జాబ్ కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటున్నావు కదా. దేవుడు నీకు సమృద్ధిని కలుగు చేస్తాడు. ఈ బాధలు వచ్చినాయని, ఈ కష్టాలు వచ్చినాయని, సరిగ్గా చదవలేకపోతున్నావని, కుటుంబ పరిస్థితి బాగాలేదని నువ్వేమీ మరణించాల్సిన అవసరం ఏమీ లేదు. నీ భారము దేవుని మీద వెయ్యి. మనుషుల్ని నమ్ముకోవడం మానేసి దేవునిని ఆశ్రయించడం నేర్చుకో. ఈ గొడవలు కావచ్చు, ఈ కొట్లాటలు కావచ్చు, ఈ బలహీనతలు కావచ్చు, ఈ అనారోగ్య పరిస్థితి కావచ్చు, తన చేతితో అంట రోగాలు లయమైపోయినాయి అంట. విశ్వాసముతో పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్న ఒక తల్లి యేసు యొద్దకు వచ్చి అడుగుతుంది, దేవా నన్ను స్వస్థపరుస్తావా అని ఆయన వస్త్రపు చెంగును ముట్టుకుందంట. స్వస్థత పరచబడింది. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి కోనేటి దగ్గర ఒక దీర్ఘకాలపు రోగంతో బాధపడుతున్న ఒక వ్యక్తి కనపడుతున్నాడు కదా. ఆయన యేసు వస్తాడని ఎదురు చూశాడు, వచ్చాడు. తన జీవితంలో కార్యాలు జరిగినాయి. ఈరోజు నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ సమస్యతో బాధపడుతున్నావు? ఎంతకాలం నుంచి కృంగిపోతున్నావు? ఎన్ని రోజుల నుంచి వ్యాధులను అనుభవిస్తున్నావు? ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు ప్రభు. నిన్ను దీవించునగాక. నీ సమస్యలన్నిటి నుంచి, నీ బాధలన్నిటి నుంచి, నీ వేదనకరమైన పరిస్థితులన్నిటినీ నిన్ను సంతోషముగా మార్చి సమాధానకరంగా దేవుడు నడిపించబడునుగాక. అవమానాన్ని పొందుకుంటున్నాను అనుకుంటున్నావేమో, దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా నడిపిస్తాడు. కన్నీటి బ్రతుకులో నుంచి ఆనందంగా దేవుడు నడిపిస్తాడు. నీ వేదనను సంతోషంగా దేవుడు మారుస్తాడు. నీ దుఃఖమును నాట్యముగా మార్చే దేవుడున్నాడు. నువ్వు కలవరపడబాక, విడుదల నువ్వు పొందుకుంటావు. ఈరోజు సాతానండి భయంకరమైన స్ట్రెస్లోకి మనుషుల్ని నెట్టేస్తున్నాడు, డిప్రెషన్లోకి నెట్టేస్తూ ఉంటున్నాడండి. ఒక మాట అయితే చెప్పగలను, నీవు సూసైడ్ చేసుకోవాల్సి చనిపోవాల్సినంత పెద్ద సమస్య అయితే కాదు ఇది. నీవు ఈ భూమి మీద మరణించాల్సినంత సమస్యమీ కాదు. ఇది కేవలము బలహీనత మాత్రమే, ఇబ్బంది మాత్రమే, కలవరం మాత్రమే. నీ బిడ్డల మాట వినకపోయినా మారుతారు. నీ భర్త తాగుడు మార్పు చెందుతాడు. నీ కుటుంబానికి రక్షణ వస్తుంది. నీ కుటుంబానికి సమాధానం కలుగుతుంది. ఎవరో ఏదో చెప్తున్నారని భయపడబాక. నీ బిడ్డలు కూడా దీవించబడతారు, నీ బిడ్డలు కూడా ఆశీర్వదించబడతారు, నీ కుటుంబం కూడా దీవెనకరంగా మార్చబడుతుంది. అయితే ప్రభువా, నా బలహీనత నుంచి విడుదల కలుగుచే తండ్రి అని దేవుణ్ణి అడగాలి. మందు తాగే బిడ్డలు కనపడుతున్నారండి, డ్రగ్స్ తీసుకునే వాళ్ళు కనపడుతున్నారు, వ్యభిచారము చేసే వాళ్ళు కనపడుతున్నారు, పాపము చేసే మనుషులు కనపడుతున్నారు. కళ్ళుతో, మాటతో, తలంపులతో, వినుటే విషయంలో, అలాగే ఎదుటి వాళ్ళు మోసం చేసే విషయంలో కూడా ఇలా మోసపోతున్న మనుషులుగా కూడా మనం కనపడుతున్నాం కదా. అయితే వీటన్నిటి నుంచి మనకు విడుదల కావాలి. మీరందరూ దీవించబడాలి. ఒక మాట చెప్పండి, మీ వల్ల మీ కుటుంబం ఆశీర్వదించబడుతుందా, లేకపోతే మీ వల్లే మీ కుటుంబం పరువు పోతుందా అనేది ఒకసారి చూసుకోండి. దేవుడు మిమ్మల్ని ఫిజికల్గా దీవించబడునుగాక, మెంటల్లీ దీవించబడునుగాక, ఫినాన్షియల్గా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదింప చేయబడునుగాక, స్పిరిచువల్గా మీరందరూ కూడా దీవించబడాలి. ఎలా చేయాలి పాస్టర్ గారు, ఏం చేయాలి అంటే ఒకటే, ప్రార్థన చేయి, వాక్యాన్ని చదువు, స్తుతించడం నేర్చుకో. యెరికో కోట గోడలు సైతము కూల్చబడి అంటే స్తుతించడం ద్వారానే. పౌలు సీలను బంధించి చెరసాల్లో వేసినా కూడా వారు స్తుతించి ఆరాధించారు. వాళ్ళకున్న సమస్య నుంచి వాళ్ళు బయటపడ్డారు కదా. మరి నీ సమస్య నుంచి నువ్వు బయటపడవా? నీ ఇబ్బందులోంచి నువ్వు బయటికి రాలేవా? నీ కష్టములో నుంచి నువ్వు బయటపడలేవా? నీ శోధనకరమైన స్థితిలో నుంచి విడుదల పొందుకొని సంతోషంగా నువ్వు మార్చబడాలి. ఎవరో ఏదో చెప్తున్నారని దిగులు పడకు, ధైర్యం కలిగి ఉండో, భయపడక, నమ్మిక మాత్రం ఉంచు. దేవుడే నీకు విడుదల కలుగు చేస్తాడు. సమృద్ధికరంగా దేవుడు నిన్ను నింపుతాడు. బాధలు, కష్టాలు, నష్టాలు వచ్చినాయని దిగులు పడాల్సిన అవసరం ఏమాత్రం కూడా లేదు. దేవుడు మిమ్మల్ని మిక్కిలిగా దీవించునుగాక. భయపడకు, దేవుని మీద నమ్మిక మాత్రం ఉంచు. ఆయన దీనులను, దుఃఖపడుతున్న వారిని క్షేమమునకు లేవనెత్తువాడంట, తగిన సమయకాలముందు హెచ్చించువాడంట, శ్రేష్టమైన దాన్ని మన కొరకు సిద్ధము చేసేవాడంట, ఆయన నమ్ముకున్న వారి పట్ల కార్యాలు నెరవేర్చేవాడంట, అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చి దీవెనతో నడిపించే గొప్ప దేవుడు, మనకు క్షేమాభివృద్ధినిచ్చే మహోన్నతుడైన దేవుణ్ణి మనం ఆరాధన చేస్తున్నాం గనక ఇంకెందుకు కలవరపడాలి, ఇంకెందుకు దిగులు పడాలి, ఇంకెందుకు బాధపడాలి? ఎన్ని సంవత్సరాల నుంచి తీరని సమస్య అయినా సరే సమృద్ధికరమైన కృపతో దేవుడు మిమ్మల్ని నడిపించబడును గాక. మీరు జీవించే సంవత్సరంలో అధికమవటం కొరకు దేవుని దగ్గర మొరపెట్టండి. పాపము చేయొద్దు, అన్యాయం చేయొద్దు, అక్రమం చేయొద్దు, అబద్ధాలు బ్రతుకుతూ ఉండొద్దు, అన్యాయమైన కార్యాలు నీ జీవితంలో చేయబాక, అతిక్రమమైన పనులు చేయబాక. దేవునికి ఇష్టమైన బిడ్డలుగా ఉండండి. దేవునికి నచ్చిన కుటుంబాలుగా మనం మార్చబడదాం. దేవుడే మనందరి జీవితాల్లో కృప కలుగు చేస్తాడు. దేవుణ్ణి ఈ సమయంలోనే అడుగు, ప్రభువా దయచేసి నాకు ఆయుష్నివ్వా. ఆయుష్ ఉంటేనే కదా మనం ఏమన్నా చేయగలిగేది. చనిపోయిన వారు ఏమన్నా చేయగలరా? దేవా నాకు ఆయుష్నివ్వు తండ్రి. నా కుటుంబం అనేక రకాలైన డ్రగ్స్కి, వ్యసనాలకి, పాపమునకు, అన్యాయమైన స్థితిలో కోర్టు గొడవలతో, అక్రమ సమస్యలతో బాధపడుతున్న మా జీవితాలలో విడుదల కలుగు చేయమని దేవుణ్ణి అడగండి. సమృద్ధి కృపను మీరు పొందుకుంటారు. తలలు వంచండి, ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకే వందనాలు ప్రభా, స్తుతులయ్యా, స్తోత్రాలయ్యా. ఏ పాటి వారము తండ్రి, ఏ స్థితి కలిగిన వారమయ్యా, నిన్ను ఆరాధన చేయడానికి కూడా యోగ్యత లేని మనుషులం ప్రభువా. దేవా, అయినను మా మీద నీవు చూపిస్తున్న ప్రేమ మా ఇయర్స్ని బ్లెస్ చేస్తానని మాట్లాడుతున్నావు, ఇంక్రీజ్ చేస్తానని మాట్లాడుతున్నావు ప్రభువా. ఈ వాగ్దానాన్ని మా జీవితంలో మేము పొందుకోవడానికి నీ కాపుదల దయచేయండి. మరణపు దూత మమ్మల్ని సంహరించాలని ప్రయత్నం చేస్తున్నాడు. సాతాను బహు క్రోధము కలిగిన వాడే మమ్మల్ని చంపాలని, మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని, మమ్మల్ని కలవర పెట్టాలని, ఆ చావు మీద వాడికి అధికారం లేదు, కానీ మమ్మల్ని అటువైపుకి ప్రేరేపిస్తున్నాడు ప్రభా. అలాంటి వేటివి కూడా వింటున్న ఏ ఒక్క బిడ్డ మీద కూడా పని చేయడానికి అవకాశం ఉండకూడదు తండ్రి. యేసు నామములో జయము కలుగు చేయబడును గాక. దేవా, నీవిచ్చే కృప పొందుకోవాలి, నీవిచ్చే దీవెన పొందుకోవాలి, నీవిచ్చే ఆశీర్వాదం పొందుకోవాలి, నీవిచ్చే ప్రేమను పొందుకోవాలి, నీవిచ్చే అత్యున్నతమైన దీవెన మా అందరి జీవితాల్లో కలుగు చేపట్టకు నీ సహాయమును, నీ కృపను, నీ ఆశీర్వాదాన్ని మా అందరి బ్రతుకులో మీరే అనుగ్రహించండి ప్రభు. ఏ పాటి వారము తండ్రి మిమ్మల్ని వేడుకొనుటకు, ఆరాధించుటకు కూడా యోగ్యత లేని మనుషులు ప్రభు. అయినను నీ ఆత్మ సహాయమును, నీ అత్యున్నతమైన ప్రేమను మాకు ఇస్తున్నందుకు స్తోత్రములు. మా దేశాన్ని సంరక్షించండి. పడుతున్న ప్రతి ఒక్క బాధల నుంచి నీ బిడ్డలకు విడుదల కలుగు చేయమని, స్థిరపరచమని, పాప బంధకాల్లో నుంచి, ల్యాండ్ ఇష్యూస్లో నుంచి, గొడవల్లో నుంచి, విదేశాలకు వెళ్తున్న బిడ్డలు అక్కడి వారి ప్రయత్నాలన్నిటిలో దెయ్యముల నుంచి విడుదలను బిడ్డలకు మీరు కలుగు చేసేలా, అనేక సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా మీ సమాధానమును, కృపను కలుగు చేసి స్థిరపరిచి ఆదరణ దయచేయమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు, కుటుంబాలకు తోడై ఉండి నడిపించి స్థిరపరిచి ఆదరణ దయచేయబడను గాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము, అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగును గాక. ఆమెన్.